కవిసార్వభౌమ శ్రీనాథుడి సాహిత్యంలో సామాజిక అంశాలు. రచన డాక్టర్ మూలా రవికుమార్. గుణనిధి వృత్తాంతం మహాకవి శ్రీనాథుడు వ్రాసిన కాశీఖండమనే గ్రంథంలో శివరాత్రి మహాత్మ్యం అనే అధ్యాయంలోనిది. దీనికి మూలకథ సంస్కృతంలో ఉన్న నిడివిపరంగా అది శ్రీనాథుడు వ్రాసిన దానికన్నా చాలా చిన్నది. సంస్కృత మూలానికి శ్రీనాథుడి కాలానికి పదిహేను శతాబ్దాల అంతరం ఉంది. అంటే శ్రీనాథుడు సంస్కృత మూలాన్ని మించి సమాజానికి ఇంకేదో చెప్పాలనుకుని దీని నిడివి పెంచి ఉండాలి. క్లుప్తంగా గుణనిధి కథ ఏమిటో చూద్దాం. రాజాస్థానంలోనూ పురజనాల్లోనూ అపార గౌరవ మర్యాదలు, సౌకర్యాలకు కొరతలేని ఆదాయం పొందే ఒక మహాపండితుడైన సోమయాజికి కలిగిన సంతానమే ఈ గుణనిధి. ఒక్కగానొక్క కొడుకు, డబ్బుకు కొరతలేదు. తండ్రికి కొడుకు చదువు పట్టించుకునే తీరిక లేదు. తల్లికి గారాబమెక్కువ. ఈ వాతావరణంలో గుణనిధి చదువుకి క్రమశిక్షణకి దూరంగానూ, చెడు సావాసాలకు, వయసుతో పెరిగే వ్యసనాలకు దగ్గరగానూ చేసింది. తల్లికి కొడుకు ప్రవర్తన తెలిసినా గారాబం వల్ల ఎప్పటికప్పుడు కొడుకుకు డబ్బు ఇచ్చేది. అదే సమయంలో కొడుకు చెడు ప్రవర్తనని తండ్రికి తెలియకుండా నెట్టుకొచ్చేది. గుణనిధి యవ్వన వయస్కుడయ్యాడు. వయసుకు తగ్గ అలవాట్లు అబ్బేశాయి. ఒకరోజు సోమయాజి ఇంటికి వస్తూ ఒకడి చేతి వేలికి వజ్రపు టుంగరం ఉండడం చూస్తాడు. కనురెప్ప వేయకుండా కొంచెంసేపు చూసి అది తనకు రాజుగారు ఇచ్చిన కానుకగా పోల్చుకొని ఆ వ్యక్తిని పిలిచి, ఇది నీకు ఎలాగ వచ్చిందో చెప్పకపోతే రాజుగారి దగ్గరకు తీసుకెడతాను అని బెదిరిస్తాడు. అప్పుడు ఆ వ్యక్తి తాను గుణనిధి నుండి జూదంలో పందెంగా ఈ ఉంగరాన్ని గెలుచుకున్నానని చెప్పడమే కాక గుణనిధికి ఉన్న ఇతర వ్యసనాలను కూడా తెలియజేస్తాడు. చివరగా ఆ వ్యక్తి సోమయాజితో, యజ్ఞం చేయించడంలో మీరెంత నిపుణులో జూదంలో మీ అబ్బాయి అంతే నిపుణుడు అని కూడా చెప్తాడు. ఇంటికి వచ్చిన సోమయాజి కొడుకు ఆ ఉంగరాన్ని ఇంట్లో నుంచి దొంగిలించాడని తెలుసుకుని, అటువంటి కొడుకు తనకు అవసరం లేదు అని అనుకుని కొడుకును ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి పిండప్రదానం కూడా చేసేస్తాడు. ఇంటి నుంచి వెళ్ళగొట్టబడిన గుణనిధి ఆకలితో రోజంతా గడపడము, చివరకు ఆకలికి తట్టుకోలేక గుళ్ళో ప్రసాదం దొంగిలించడం కోసం రాత్రంతా మెలకువగా ఉండడము, తెల్లవారుఝామున ప్రసాదం దొంగిలించే ప్రయత్నంలో కాపలాదారులకు పట్టుబడి వారు కొట్టిన దెబ్బలతో చనిపోవడం జరుగుతుంది. ఇది కథలోని ప్రధాన భాగం.
ఇందులో చిట్టచివర ఉన్న భక్తి అంశం ఏమిటంటే, గుడిలో రాత్రంతా ఆకలితో మెలకువగా ఉండడం, యాదృచ్ఛికంగా ఆ రోజు శివరాత్రి పర్వదినం కావడం, తనకు తెలియకుండానే శివరాత్రి ఉపవాసం, జాగరణ పూర్తి చేయడం, దైవ సన్నిధిలోనే గడపడం జరిగిపోయాయి గుణనిధి. గుణనిధి ప్రాణం పోగానే జన్మంతా చేసిన పాపాలు లెక్కించిన యమధర్మరాజు అతణ్ణి నరకానికి తీసుకురావడానికి యమభటులను పంపితే, శివరాత్రి ఉపవాసం జాగరణ పుణ్యం వల్ల శివభటులు వచ్చి యమభటులను అడ్డగించి అతణ్ణి కైలాసానికి తీసుకెళ్లడంతో కథ ముగుస్తుంది. డబ్బు పలుకుబడి పుష్కలంగా ఉండి కొడుకు కోసం సమయం ఇవ్వలేని తండ్రి, అతిగారభం చేస్తూ కొడుకు అవలక్షణాలను భర్త దగ్గర దాచే తల్లి, అతి ప్రేమ, మితిమీరిన నమ్మకంతో నా కొడుకు బంగారం అంటూ తనని తాను ఆత్మవంచన చేసుకుంటూ కొడుకు జీవితాన్ని చేతులారా నాశనం చేసిన తల్లి. ఫలితంగా యవ్వన తొలిదశ వరకు విశృంఖల జీవితం గడిపి ఇంటి నుండి వెళ్ళగొట్టబడి తిండికి కూడా దొంగతనం చేయవలసిన దుర్భర స్థితిలో అర్ధాంతరంగా జీవితం ముగిసిన కొడుకు. పదిహేనో శతాబ్దంలో ఇంతకు మించిన సామాజిక కథ ఏముంటుంది? కథలో ఖచ్చితంగా పేర్కొననప్పటికీ చనిపోయే నాటికి గుణనిధి వయస్సు ఇరవై లోపలే ఉండి ఉండాలి. గుణనిధి కథలోని చివరి అంకమైన మోక్షాన్ని తీసేస్తే, దొంగతనం వరకు పరిగణిస్తే, నాస్తిక కోణంలో చూసినా ఎటువంటి అభ్యంతరాలు ఉండక్కరలేని ఫక్తు సామాజిక కథ అది. ఇంతకు శ్రీనాథుడు ఈ కథ ద్వారా సమాజానికి ఏమి చెప్పాలనుకున్నాడు చూద్దాం. ఒకవేళ శివరాత్రి రోజు ఉపవాస జాగరణల గొప్పతనమే చెప్పాలనుకుంటే ఇదే నిడివిలో పది మంది పాపాత్ముల కథలన్నీ చెప్పేసి అందరికీ శివరాత్రి మాహాత్మ్యంతో మాఫీ చేసేసి మోక్షం ప్రసాదించగలడు. ధూర్జటి కవి వ్రాసిన శ్రీకాళహస్తీశ్వర మాహాత్మ్యంలా పూర్తిగా భక్తిరస ప్రధానంగా మలచేవాడు. ఇక్కడ మనం శ్రీనాథుడికి ఇతర కవులకి ఉన్న సామాజిక నేపథ్యంలోని తేడాను పరిశీలించాలి. మన కవుల్లో చాలామంది పూర్తిస్థాయి కవులు, అంటే రచన తప్ప ఇతర బాధ్యతలు లేనివారు. శ్రీనాథుడు మాత్రం కొండవీటి మహారాజుల ఆస్థానంలో విద్యాధికారి. అప్పటి ప్రభుత్వ వ్యవస్థలో విద్యాశాఖ మంత్రి లేదా విద్యాశాఖ కార్యదర్శి ఉన్నట్టుగా, లేదు ఆ ఇద్దరి అధికారాలు బాధ్యతలు కూడా శ్రీనాథుడివే అయి ఉండినవి. ఈ హోదాలో ఎన్నో గురుకులాలు చూసి ఉంటాడు. అందులో చదువు అబ్బని రాజోద్యోగుల పిల్లలు, పండితుల పిల్లలు, వ్యసనాల బారిన పడిన ప్రముఖుల పిల్లలు ఉండి ఉంటారు. తమ పిల్లలు అటువంటి వారని తెలియని తల్లిదండ్రులను కూడా చూసి ఉంటాడు. తండ్రులకు అలా తెలియకపోవడంలో తల్లుల పాత్ర, ఇలాంటి అన్ని వివరాలు గురువుల స్వానుభవాలుగా స్వయంగా విని ఉంటాడు. మిగతా కవులతో పోలిస్తే వీటిని దగ్గరగా చూసే అవకాశం శ్రీనాథుడికి తాను నిర్వహిస్తున్న పదవి వల్ల కలిగింది.
ఇక్కడ ఇంకో ప్రశ్న కూడా వస్తుంది. పలనాటి వీరచరిత్ర కూడా శ్రీనాథుడే వ్రాశాడు. అది పాడౌను దేశంబు పగమించితేను అంటూ సరళంగా సూటిగా సాగుతుంది. గుణనిధి వృత్తాంతాన్ని అలా సూటిగా స్పష్టంగా చెప్పకుండా శివరాత్రి మాహాత్మ్యానికి ఎందుకు కట్టేసినట్టు? ఇలా ఆలోచిస్తే నాకు తట్టిందేమిటంటే, పలనాటి చరిత్ర వ్రాసేనాటికి శ్రీనాథుడి వ్యక్తిగత జీవితంలో వైభవాలు తగ్గాయి. సామాన్య జనాలను బాగా దగ్గరగా చూసే దశ అది. అందుకే అక్షరజ్ఞానం లేనివారికి కూడా అర్థమయ్యే గేయంలా వ్రాశాడు. కాని శివరాత్రి మాహాత్మ్యం వ్రాసేటప్పటికీ రాజప్రముఖులతోనూ కవి పండితులతోనూ గౌరవాలు అందుకునే ఉచ్చదశలో ఉన్నాడు. అందుకే అంత ఛందోబద్ధత. మరి భక్తిరసాన్ని ప్రధాన దినుసులాగా చేసి సామాజిక విషయం చెప్పడం ఎందుకని? ఎందుకంటే ఏ కాలంలోనైనా ఏ దేశంలోనైనా దైవభక్తిదే ఆధిపత్యం. నాస్తికత్వం, హేతువాదం ఆచరించిన కుటుంబాల్లోకి కూడా మూడో తరం నాటికి దేవుడు ప్రవేశించేస్తాడు. అందువల్ల పదహారణాల సామాజిక కథను కూడా పదిహేను అణాలకు కుదించి పదహారో అణాభాగంగా దైవభక్తితో పైన పూత పూసేస్తే అది పదహారణాల భక్తి కథలా భావింపబడి జనసామాన్యం నోళ్లలో నానుతుంది. ఆ కథలో కీర్తించిన దేవుడికి భక్తులు ఉన్నన్నాళ్లు ఆ కథకు శాశ్వతత్వం కలుగుతుంది. పూజాగదుల్లో తాళపత్ర గ్రంథాల్లో రక్షించబడిన తరువాతి తరాల్లో అర్థం చేసుకునే వారికి అర్థం చేసుకున్నంతగా మిగిలిపోతుంది. పురాణ కాలక్షేపాల్లో సామాన్యులకు ఈ కథ చెప్పే పండితులు తమకు అర్థమైన మేర సామాజిక సందేశాన్ని అందిస్తూనే ఉంటారు. ఇక నేటి సమాజంలోని గుణనిధులు, అతని తల్లిదండ్రులను చూద్దామా? నేటి సమాజంలో అనేక మంది గుణనిధులు, వారి తల్లిదండ్రులు కనబడతారు. కథలో కొంచెం తేడాతో అలాంటి సినిమానే దృశ్యం. ఇందులో గారాబం చేసే తల్లే డబ్బు, అధికారం ఉండి కొడుకు కోసం సమయం కేటాయించలేని పోలీసు అధికారిణి. కొడుకు అవలక్షణాలు బయటపడ్డ తర్వాత కూడా కొడుకు కోసం తాపత్రయపడింది. కొడుకు వల్ల కష్టపడిన బాధితులను మరింత బాధించింది. ఈరోజు డబ్బు, పలుకుబడి ఉన్న అనేక మంది తల్లిదండ్రులు తమ పిల్లలు నిర్లక్ష్యంగా వాహనాలు నడిపి ఇతరుల మరణాలకు కారణమైనా, మద్యం మైకంలో అధికార మదంతో ఎవరిని బాధించినా పట్టించుకోకుండా ఉండడమే కాక, ఒకవేళ ఆ తప్పుల మూలంగా తమ పిల్లలు దోషులుగా నిలబడితే తల్లిదండ్రులు స్వయంగా పోలీస్ స్టేషన్లలో పంచాయతీలు, నిందితులతో బలవంతపు రాజీలు చేస్తూ తమ పిల్లలకు ఇలాంటివి ఎన్ని చేసినా నీ వెనక మేమున్నాము అనే భరోసా ఇవ్వడాన్ని అనేక వార్తల్లో మనం తరచూ చూస్తూనే ఉన్నాం.
పోనీ సమాజం ఏమైనా పరిణితితో ఆలోచిస్తుందా అంటే, ఇదే నిర్లక్ష్యంలో కోటి రూపాయల కార్లలోనో, ఇరవై లక్షల రూపాయలు విలువ చేసే బైకు మీదనో అర్ధాంతరంగా జీవితాలను చాలించే ముద్దుబిడ్డల పట్ల చూపించే జాలిలో వందో వంతైనా అది ఆ పెద్దల స్వయంకృతం. ఆ పిల్లలు బ్రతికి ఉంటే వారి నిర్లక్ష్యపు డ్రైవింగ్ వల్ల అమాయకులు చనిపోయేవారేమో అని నిర్మొహమాటంగా అనలేని వాతావరణం ఈనాటి సమాజంలో ఉంది. కొడుకు అవలక్షణాలు తెలుసుకోకపోవడంలో సోమయాజిది తప్పు. అలా భర్తను అజ్ఞానంలో ఉంచడంలో సోమయాజి భార్యది తప్పు. ఇద్దరూ దానికి తగ్గ మూల్యాన్ని చెల్లించారు. కాని సోమయాజికి వాస్తవం తెలియగానే కొడుకును వదిలించేసుకోవడం ద్వారా కనీసం ఆ విషయంలో నైతికంగా పరిణితిని చూపించినవాడు. ఈ లక్షణం వల్ల ఆనాటి సోమయాజి వ్యక్తిత్వం ఈనాటి విఐపి తల్లిదండ్రుల కన్నా వంద రెట్లు ఉన్నతమైనదని చెప్పవచ్చు. ఏమంటారు? కవిసార్వభౌమ శ్రీనాథుడి సాహిత్యంలో సామాజిక అంశాలు. రచన డాక్టర్ మూలా రవికుమార్.